నాగరుద్రాక్ష. ఓ, ఇది రుద్రాక్ష మాల అనమాట. ఓకే, వెరీ గుడ్, బాగుంది. చక్కగా వచ్చారు, చాలా సంతోషం పుస్తకాలకి. ఇక్కడ ఏదైనా ఒకటి నేర్చుకుని వెళ్ళాలి. అందుకని నేను భగవద్గీత చెప్తాను అన్నాను. దాంట్లో కొన్ని ఒక పది శ్లోకాలు మీకు నోటికి వచ్చేసినా కూడా వచ్చేస్తాయి. రెండు మూడు రోజులు చెప్తే పది శ్లోకాలు వచ్చేస్తాయి మీకు, అవలీలగా వచ్చేస్తాయి. ఇంతవరకు స్టార్ట్ చేయలే కదా భగవద్గీత. సో మీకు చక్కగా వచ్చేస్తాయి. నేను చెప్పే సబ్జెక్టులు ఎప్పుడు చెప్పాను ఏ సందర్భంలో, ఎవరెవరికి యుద్ధమైంది? కౌరవులకి పాండవులు. దేనికోసం యుద్ధమైంది? రాజ్యం కోసం. అంటే నాదంటే నాదే అని పాండవులు ఒక ఐదు మూడు ఇమ్మంటే కూడా ఇవ్వడానికి రిజెక్ట్ చేశారు కాబట్టి యుద్ధం తప్పలేదు. లేకపోతే అన్నదమ్ములు వాళ్ళు, అంటే అన్నదమ్ముల పిల్లలు, అన్నదమ్ముల పిల్లలు ఉన్నప్పుడు ఆ రాజ్యం ఇద్దరికీ సమానంగా ఉండాలి, అంతే కదా. కానీ ఈ అహంకారంతో కౌరవులు వీళ్ళకి రాజ్యం ఇవ్వాలి. కానీ అసలు కౌరవులకి పాండవులకి తండ్రి ఎవరు? తండ్రులు ఎవరు తెలుసా? కౌరవుల తండ్రి ఎవరు? పాండవుల తండ్రి ఎవరు? పాండురాజు. ఏ వాళ్ళిద్దరిలో ఎవరు పెద్దో తెలుసా?
ఏ
పాండురాజు పెద్ద. కానీ ఇది ధృతరా ధృతరాష్ట్రుడు ధృతరాష్ట్రుడు గుడ్డివాడు అయినా కూడా వాడికి రాజ్యం వచ్చింది. ఎందుకు? పాండురాజు చిన్నప్పుడే వెళ్ళిపోయాడు అడవులకి, అందువల్ల వాడికి రాలేదు. సో ఇప్పుడు ఈ విధమైన భగవద్గీతని మనం ఎలా ప్రారంభం చేయాలంటే ముందర గురుస్మరణ, గణపతి స్మరణతో చేయాలి. గణపతి స్మరణ అంటే ఏమిటి? శుక్లాం వరదరం చెప్పు వచ్చా నీకు?
చెప్పండి.
వచ్చే ఉంటుంది. శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోప ప్రశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంత ముపాస్మహే. దుర్గస్యైకదంతస్య కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతు గణాధ్యక్ష బాలచంద్రో బాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజ షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే నిర్గమే మీ నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య నజాయతే. అందుకని గణపతి ఎందుకు ప్రార్థన చేస్తారు? ప్రతి ప్రతి కార్యక్రమానికి ముందర గణపతిని స్మరించుకోవాలి. ఎందుకంటే ఆయన ఏ విధమైనటువంటి ఆటంకాలు రాకుండా సవ్యంగా చేసే జరిగేట్టుగా ఈ అనుకున్న వాటిని చేస్తాడనమాట. అది యుద్ధం కావచ్చు, చదువు కావచ్చు, వివాహం కావచ్చు, ప్రయాణం కావచ్చు, తర్వాత ఇల్లు కట్టడం కావచ్చు, అన్నింటికీ అనమాట. సో అందుకని ఆయన స్మరణ తప్పనిసరిగా చేసుకోవాలి. ఏ పని ఊరు ప్రయాణం బయలుదేరుతున్నారు అనుకో, ప్రదక్షిణ చేసుకోవాలి.